ఏపీలో మరొక కీలక కార్యక్రమం జరుగుతుంది. టీవీ పని చేయడం లేదా, ఏసీ పాడైందా, ఇలా ప్రతి దానికి సంబంధించి ఏది పాడైనా ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉన్నారా? సో ఒక ప్రత్యేక యాప్ అయితే రాబోతుంది. టెక్నీషియన్ల కోసం వెతకాల్సిన పని లేదు. ట్రయాంగిల్ యాప్ మూడు కోణాల నుంచి కూడా ఎక్కడ పడితే అక్కడే మీకు అందుబాటులో ఉండే విధంగా ట్రయాంగిల్ యాప్ అయితే రాబోతుంది. ఇంటి ముంగిటకే నిపుణులు. మార్చి నుంచి నగరాలు పట్టణాల్లో అమలైతే చేయబోతున్నారు. మీ ఇంట్లో పాడైన ఏసీకి మరమ్మతులు చేసేందుకు టెక్నీషియన్ అందుబాటులో లేరని చింతిస్తున్నారా? ఆన్లైన్లో శోధించి వివరాలు వెతుకుతున్నా ఎవరిని పిలవాలా అని సంకోచిస్తున్నారా? ఇక నుంచి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. హోమ్ ట్రయాంగిల్ యాప్ ద్వారా ప్రభుత్వం గుర్తింపు కలిగిన టెక్నీషియన్ల ద్వారా ఏసీ, రిఫ్రిజిరేటర్, టీవీ, కంప్యూటర్ తదితర వస్తువులు మరమ్మతులు సేవలు ఉపయోగించుకోవచ్చు అనమాట. సో కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే తీసుకొస్తూ ఉందన్నమాట. అయితే 20,000 మంది టెక్నీషియన్లు అయితే ఎంపిక చేయబోతున్నారు. స్వయం సహాయక సంఘాల సభ్యుల కుటుంబాల నుంచి 20,000 మంది టెక్నీషియన్లు గుర్తించే ప్రక్రియ ప్రారంభమైంది. ఎలక్ట్రీషియన్, ప్లంబర్, కార్పెంటర్, బ్యూటీషియన్, గృహోపకరణాలు మరమ్మతులు చేసేవారిని నెలాఖరులోగా ఎంపిక చేసి వారందరికీ ఉచిత శిక్షణ, అంటే అందరికీ శిక్షణ అందజేసి ధ్రువపత్రాలు ఇవ్వనున్నారు. పాడైన వస్తువులు రిపేరు చేసేందుకు ఇళ్లకు వెళ్లే సమయంలో వినియోగదారులతో ఎలా వ్యవహరించాలో అవగాహన కల్పిస్తారు. ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే తీసుకోబోయే చర్యలను కూడా వివరిస్తారు. జాతీయ నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా సాంకేతిక అంశాలపై తరబేతినిస్తారు. సర్టిఫికెట్ ఇచ్చి హోమ్ ట్రయలింగ్ యాప్లో వారి వివరాలు అప్లోడ్ చేస్తారు. ఇంతకు ముందు వారి వివరాలు పోలీస్ స్టేషన్ల వారీగా విచారించనున్నారు. నేర చరిత్ర కలిగిన ఇతరుల పట్ల అసభ్యంగా ప్రవర్తించే వారిని, పోలీసులు కేసులు ఉన్న వారిని తప్పించి మిగిలిన వారికి అవకాశం కల్పిస్తారు. వీరికి పనులు కల్పించే యాప్ నిర్వహణకు నెలకు 1500 చొప్పున చెల్లించాలన్నమాట. ఈ కార్యక్రమం ప్రారంభమయ్యాక మొదట 3 నెలలు మినహాయింపు ఇవ్వనున్నారు. ఆ తర్వాత నుంచి సర్వీస్ అయితే ఛార్జీలు చెల్లించాలి. మరమ్మతుల నుంచి ముఖ అలంకరణ వరకు కూడా అనమాట. హోమ్ ట్రయలింగ్ యాప్ అందుబాటులోకి వచ్చాక గృహోపకరణాల మరమ్మతుల నుంచి ముఖ అలంకరణ వరకు కూడా సేవలు కావాలని కోరిన పిమ్మట కొద్ది నిమిషాల్లో నిపుణులు ఇళ్ల ముందు ప్రత్యక్షం కానున్నారు. యాప్లో దాదాపు 30 రకాల సేవలు అందుబాటులోకి పెట్టనున్నారు. ఎలక్ట్రానిక్ వస్తువుల రిపేర్లు, ఇంటి శుభ్రత, పెస్ట్ కంట్రోలు, బాత్రూంలో కమోడ్ మరమ్మతులు, పెయింటింగ్, హోమ్ ఇంటీరియర్ డిజైన్లు, ఇల్లు మారే సమయంలో వస్తువుల రవాణా కొరకు సేవలు అందించనున్నారు. మహిళలు, పురుషుల వారీగా బ్యూటీషియన్లు కూడా అందుబాటులో ఉంటారు. మొదట 123 నగరాలు, పట్టణాల్లో సేవలు అందిస్తారు. రెండో దశలో ముఖ్యమైన మండల కేంద్రాలకు కూడా విస్తరిస్తున్నారు. యోచనలో ప్రభుత్వం ఉంది. యాప్ అందుబాటులోకి వచ్చాక రిజిస్టర్ చేసుకున్న ఒక్కో టెక్నీషియన్కు నెలకు 20,000 నుంచి 25,000 వరకు ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడుతుందన్న ఆశాభావాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తున్నారన్నమాట. అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే స్వయం సహాయక సంఘాల సభ్యులు అయితే ఉన్నారు కదా, వారి నుంచే 20,000 మంది టెక్నీషియన్లు అయితే గుర్తించే ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్తున్నారు.
సో ఈ విధంగా మొత్తంగా ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఏపీలోని. ఇక ఇది కంప్లీట్ అయిన తర్వాత ప్రజలకు ఏ ఇంట్లో ఏ గృహోపకరణాలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా కూడా వారి ఇంటి దగ్గర నుంచి చేయించుకోవచ్చు ఆ యాప్ నుంచి పెట్టి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.